సోదరీ సోదరులారా, ఈ రోజున మనం ఆదికాండం ఎనిమిదో అధ్యాయం చదువుకోబోతున్నాం. వినండి. ఈ అధ్యాయంలో జలప్రళయం ఉపశమించింది, వర్షాలు వెలిశాయి. దేవుడు నోవహును అతనితో కూడా ఓడలో ఉన్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకము చేసుకున్నాడు. దేవుడు భూమి మీద వాయువు బలముగా వీచేటట్లు చేయటం వలన నీరు తగ్గిపోయింది. అగాధ జలముల ఊటలు, ఆకాశపు తూములు మూయబడినవి. ఆకాశము నుండి కురుస్తున్న ప్రచండ వర్షం నిలిచిపోయింది. అప్పుడు నీరు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోతూ ఉంది. నూట యాభై రోజులైన తరువాత నీరు తగ్గిపోగా ఏడో నెల పదిహేడో రోజున ఓడ అరారతు కొండపైన నిలిచింది. జలప్రళయం ఎలా మొదలైందో, ఎంత ఉద్ధృతమైందో ఇంతకు ముందు మనం విన్నాం. ఇప్పుడు ఆ ప్రళయం తీవ్రత తగ్గిపోయింది. దేవుడైతే నోవహును మరచిపోలేదు. ఎంత చక్కని మాట! దేవుడు నోవహును జ్ఞాపకముంచుకున్నాడు. అప్పుడు దేవుని ఆజ్ఞ చొప్పున బలమైన గాలి వీచింది. నీటి మట్టం తగ్గింది. ఒక్క రోజులో తగ్గలేదు, నూట యాభై రోజులు సంతత ధారగా కురిసిన వర్షం. ఆ నీరు తగ్గడానికి రెండు వందల అరవై ఒక్క రోజులు పట్టింది. దీన్ని బట్టి మనకు ఏమి బోధపడుతోంది? అది ఎక్కడో స్థానికంగా జరిగింది కాదు, విశ్వవ్యాప్తమైన గొప్ప ప్రళయం అది, మహాప్రళయం. నీరు ఏడో నెల వరకు క్రమంగా తగ్గుతూ వచ్చింది. ఏడో నెల కొండల శిఖరాలు కనిపించాయి. నలభై రోజుల తరువాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తెరిచి ఒక కాకిని వెలుపలికి వదిలిపెట్టాడు. అది బయటికి వెళ్లి భూమి మీద నుండి నీరు ఇంకిపోయే వరకు అటూ ఇటూ తిరుగుతూ ఉన్నది. నీరు నేల మీద నుండి తగ్గిందో లేదో చూడటానికి అతడు తన వద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలపలికి విడిచిపెట్టాడు. నోవహుకు పక్షులతో మంచి అనుభవం ఉన్నట్టుంది. రెండు పక్షులను బయటికి పంపాడు. మొదట కాకిని, తరువాత పావురమును విడిచిపెట్టాడు. తొమ్మిది నుండి పన్నెండో వచనం వరకు. నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున అరికాలు మోపడానికి కూడా దానికి స్థలం దొరకలేదు గనుక ఓడలోనే ఉన్న అతని వద్దకే అది తిరిగి వచ్చింది. అప్పుడతడు చేయి చాచి దాన్ని పట్టుకొని ఓడలోకి తీసుకున్నాడు. అతడు మరి ఏడు రోజులు తాళి మరల ఆ నల్లపావురాన్ని ఓడలో నుండి వెలుపలికి విడిచాడు. సాయంకాలం అది అతని వద్దకు వచ్చినప్పుడు తుంచిన ఒలీవ ఆకు దాని నోట ఉన్నది గనుక నీరు భూమి మీది నుండి తగ్గిపోయిందని నోవహుకు తెలిసిపోయింది. అతడు ఇంకా మరి ఏడు రోజులాగి ఆ పావురాన్ని వెలుపలికి విడిచాడు.
ఆ తరువాత అది అతని వద్దకు తిరిగి రాలేదు. సోదరీ సోదరులారా, ఇదిగో ఇక్కడ కాకి పావురమును గురించిన ఒక గొప్ప పాఠం మనం నేర్చుకోగలం. నోవహు ఒక సంవత్సరం పాటు ఓడలోనే ఉండిపోయాడు. అప్పుడు ఒక కాకిని పంపాడు. ఆ కాకి మళ్లీ తిరిగి రాలేదు. పావురము రెండుసార్లు తిరిగి తిరిగి రావడం జరిగింది. చివరికి వస్తూ ఒక ఆలివ్ ఆకు రెమ్మ ముక్కున కరుచుకొని వచ్చింది. పావురము, ఒలీవ ఆకు రెమ్మ శాంతికి సంకేతములై అందరి మనసుల్లో అలా నిలిచిపోయాయి. రెండోసారి శాంతి కపోతము తెచ్చిన కబురు ఎంతో ఆశాజనకమైంది. మరోసారి పావురమును తిరిగి పంపితే అది మళ్లీ రాలేదు. అంటే ఇక తీర్పు లేదు, గతించింది అని అర్థం. భూమిపై శాంతి నెలకొన్నది అని భావం. దేవునికి ఉగ్రత తెప్పించి జలప్రళయానికి కారకుడైన అదే మానవుడు అదే ఓడలో నుండి వెలుపలికి వచ్చాడు. మనిషిలో అట్టే మార్పు వచ్చినట్లు కనపడదు. అంతటి ఘోరమైన జలప్రళయం వచ్చినా మనిషి మనిషే. మనిషి మారలేదు, అతని పాపం పోలేదు. ఈ చేదు నిజంలో నుంచి ఓ గొప్ప ఆధ్యాత్మిక పాఠం నేర్చుకుని తీరాలి. నోవహు పక్షుల పరిశీలన మొదలుపెట్టాడు. కాకిని పంపితే అది తిరిగి రాలేదు. ఎందుకని కాకి తిరిగి రాలేదు? కాకి ఏమి తింటుందో మనకు తెలుసు. ఉచ్ఛిష్టాన్ని, కుళ్ళిన దాన్ని కాకి తింటుంది. జలప్రళయం తరువాత చచ్చిన జంతు కళేబరాలు నీటిపై తేలుతూ కనిపించాయి. కాకికి ఇది గొప్ప విందు. మళ్లీ ఓడలోకి వెళ్లాలే అనే ధ్యాస దానికి లేదు. కుళ్ళు విందుతో పరవశించిపోయింది కాకి. కుళ్ళు, కంపు, దుర్గంధం. తిన్నది తిన్నట్లే తింటున్నది కాకి. కాకి అసలే అపవిత్ర పక్షి. అయితే పావురం అలాంటిది కాదు. దేవుని లేఖనాలలో పవిత్ర పక్షుల జాబితాలో పావురం ఉంది. మీకు జ్ఞాపకం ఉంది అనుకుంటాను. నోవహు తన ఓడలోకి పవిత్రమైనవే కాక అపవిత్ర ప్రాణులను కూడా తెచ్చిపెట్టుకున్నాడు. పావురం కబురు తెచ్చింది. అది మచ్చిక చేయబడిన ఇంటి పక్షి. రెండోసారి పావురం వెళ్ళింది. నోవహు మంచి పిట్టలరాయుడైపోయాడేమిటి? నోవహు పంపిన పావురం రావటంతో ఆరిన నేల కనిపించింది అని ధృవపడింది. మూడోసారి పంపబడిన పావురం తిరిగి రానేలేదు. తీర్పునకు సూచన అయిన జలప్రవాహం ఇప్పుడు లేదు. అంతా గతించింది. శిక్షావిధి లేదు, పోయింది. ప్రళయం గతం. ఈ సంగతి నోవహుకు అవగతం. గమనించండి, Bible సత్యాలు ఎన్నో ఆదికాండంలో అంకుర రూపంలో ఉన్నాయి. విశ్వాసిలో రెండు స్వభావాలు ఉన్నాయి. పాత కొత్త స్వభావాలు రెండు విశ్వాసిలో ఉన్నాయి. రెండు కొరింథీ ఐదో అధ్యాయం పదిహేడో వచనం ఇదే సత్యాన్ని ప్రకటిస్తోంది.
ఎవడైనా క్రీస్తునందు ఉన్న ఎడల ఆ వ్యక్తి నూతన వ్యక్తి. పాతవి గతించి సమస్తము కొత్తవి అయ్యాయి. పవిత్రమైనవి అపవిత్రమైనవి అన్నీ కలిసి ఓడలో ఉన్నాయి. అలాగే విశ్వాసిలో పాతది కొత్తది ఈ రెండు స్వభావాలు ఉన్నాయి. యోహాను సువార్త మూడో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు అన్నాడు, శరీరం మూలముగా జన్మించినది శరీరం, ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ. రోమాపత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో పౌలు అన్నాడు, నా శరీరమందు నాయందు మంచిది ఏదీ నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చెయ్యాలి అనే కోరిక నాకు కలుగుతున్నది, కాని దాన్ని చేయడం నాకు కలగటం లేదే. పౌలు మాటలో ఈ రెండు స్వభావాల మధ్య ప్రవర్తిల్లుతున్న సంఘర్షణ వివరించబడింది. ఈ రోజున కూడా విశ్వాసిలో పాత కొత్త స్వభావాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉంది. తీర్పునకు గురి అయిన ఈ లోకంలోకి వెళ్ళింది కాకి. తనకు కావలసిన మురికి తిండి బోలెడంత దానికి దొరికింది. కుళ్ళిన చెత్త చెదారపు విందు కాకికి పసందు. ఏనుగ చచ్చి కుళ్ళి కంపు కొడుతోంది. కాకికి అది ఇష్టముష్టాన్నం. కాకి ఆ మూల నుండి ఈ మూలకు పలుసార్లు తిరిగింది. ఇది పాత స్వభావానికి సరైన సంకేతం. సోదరీ సోదరా, నీ పాత స్వభావం కాకిలాంటిది. పాత స్వభావం ఈ లోకమందలి పదార్థాలను ఆశిస్తుంది. వాటిని కడుపారా మెక్కాలని చూస్తుంది. రాత్రులు లౌకిక వినోదాలలో మునిగి తేలుతారు. ప్రార్థనకు ఆలయానికి మటుకు వెళ్లరు. కుంటి సాకులు ఎన్నైనా చెప్పవచ్చు. ఎన్ని చెప్పినా అసలు రహస్యం నీలోని పాత స్వభావం అంతే. అయినా నేను మాట అడుగుతాను, పాత స్వభావం నీకు సాకు ఎలా అవుతుంది? సరే, నోవహు వదిలిన పావురం తీర్పునకు గురైన లోకంలోకి వెళ్ళింది. కాని దానికి విశ్రాంతి చిక్కలేదు, దానికి తృప్తి కలగలేదు. తిరిగి ఓడలోకే వచ్చేసింది. లోకంలో విశ్వాసి పావురం లాంటివాడు. పాత కాకి లోకంలోకి వెళ్లి లోకపు మురికిని ఆశించింది. కాకి, పావురము ఈ రెండిటి దృక్పథాలే విభిన్నమైనవి. ఏది మంచి, ఏది చెడు, ఏది మేలు, ఏది కీడు, ఏది సత్యం, ఏది అసత్యం అనే మీమాంసలో ఇదమిత్తమని తేలక అది పరిస్థితులను బట్టి ఉంటుందిలే అని కొట్టిపారేస్తున్నారు నేటి వేదాంతులు. అసలు ఈ వేదాంతులకు ఏది చెడుగు అనిపించదు. మంచి మంచే, చెడుగు మంచే. ఇది వీరి తత్వజ్ఞానం. దేవుడు చెడుగు అని చెప్పింది చెడుగు, దేవుణ్ణి అడుగు. ఒకటి యోహాను రెండో అధ్యాయం పదిహేనో వచనంలో దేవుడు చెప్పాడు, ఈ లోకమునైనా ఈ లోకములో ఉన్న వాటినైనా ప్రేమించకండి.
ఎవడైనా లోకాన్ని ప్రేమిస్తే తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు. అవి లోక సంబంధమైనవే. సోదరుడా, సోదరి, తీర్పునకు లోనైన ఈ లోకంలో మనం జీవిస్తున్నాము. అయినా విశ్వాసులం మనం లోకంలో ఉన్న లోక సంబంధులము కాము. లోకమును అనగా అందలి పదార్థములను మనం వినియోగించుకోవచ్చుగాని దుర్వినియోగం చేయకూడదు. లోకాన్ని, అందలి విధానాలను, లౌకిక ప్రవృత్తిని మనం ప్రేమించరాదు. లోకములోని వారిని సంపాదించుకోవాలి. లోకమంతటికీ దేవుని వాక్యమును ప్రకటించాలి. మార్కు శుభవార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో ప్రభువు ఆజ్ఞ, సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. దేవుడు మనకు అప్పగించిన పనిని నమ్మకంగా చేయాలి. దేవుని వాక్యాన్ని సర్వే సర్వత్రా ప్రకటించాలి, బోధించాలి, పంచిపెట్టాలి, వినిపించాలి. అదే మన విధ్యుక్తం, కర్తవ్యం. తాను ప్రవేశించిన ఈ లోకం ఎలాంటిదో పావురం గుర్తించింది. ఈ పాడులోకంలో పావురానికి విశ్రాంతి లేదు. దానికి ఓడలో ఉంటేనే హాయి, విశ్రాంతి. ఓడలో అంటే ఆ మాట మనకు క్రీస్తునందు అని ధ్వనిస్తోంది గదూ. సోదరుడా, సోదరి, నిన్ను వ్యక్తిగతంగా ఒక మాట అడగనియ్యి. నీవు ఎలాంటి పక్షివి? కాకివా, పావురానివా? నీవే దేవుని బిడ్డవైతే నీలో రెండు స్వభావాలున్నాయి. ఏ స్వభావం నీలో నీ ద్వారా పనిచేస్తున్నది చెప్పు. దేవుని సంగతులంటే నీకు శ్రద్ధాసక్తులున్నాయా? లేకపోతే నీది పాత స్వభావం అని నీకు నీవే తీర్పు తీర్చుకుంటున్నావు. సాయంకాలమందు ఆ నల్ల పావురము నోవహు వద్దకు వచ్చినప్పుడు తుంచబడిన ఆలివ్ ఆకు దాని నోట ఉన్నది. ఈ శాంతి కపోతానికి స్వాగతం, సుస్వాగతం. ఆరు వందల సంవత్సరం మొదటి నెల తొలి రోజే నీరు భూమి మీద నుండి ఇంకిపోయింది. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరి ఉన్నది. జలప్రళయం మొత్తం మూడు వందల డెబ్బై ఒక్క రోజులు, అంటే ఒక సంవత్సరానికి పైగా పట్టింది. ఈ జలప్రళయం సార్వత్రికమైనది. ఎక్కడో మారుమూలన జరిగిన వార్త కాదు, స్థానిక సమాచారము కాదు, సార్వజనీన వృత్తాంతం. నోవహు కాలంలోని జలప్రళయం మహాప్రళయం, దేవుని తీర్పు, ఉగ్రత.
అది భయంకరమైన రోజు. ఈ మధ్య తవ్వకాలలో భూగర్భ శాస్త్రజ్ఞులు కనుగొన్న విశేషాలు జలప్రళయం ఒకప్పుడు వచ్చిందని, ఇవి నాటి అవశేషాలని రుజువు చేస్తున్నాయి. ఆ తరువాత ఏమి జరిగిందంటే, దేవుడు నోవహుతో అన్నాడు, ఇదిగో నీవు, నీతో కూడా నీ భార్య, కుమారులు, నీ కోడండ్లు ఓడలో నుంచి బయటికి వచ్చేయండి. పక్షులు, పశువులు, సరీసృపములు, నీలో ఉన్న ప్రతి జంతువును వెంటబెట్టుకుని రా. వెలుపలికి వచ్చేసేయి. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందాలి. అప్పుడు నోవహు, అతనితో కూడా అతని కుమారులు, అతని భార్య, అతని కోడండ్రు బయటికి వచ్చారు. ప్రతి జంతువు, పాకే ప్రతి కీటకము, ప్రతి పిట్ట, భూమి మీద సంచరించేవన్నీ వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుంచి బయటికి రావటం జరిగింది. ఇరవయో వచనం. అప్పుడు నోవహు Yohova కు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలో పవిత్ర పక్షులన్నిటిలో కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహన బలి అర్పించాడు. శ్రోతలు, ఇప్పుడు మీకు అర్థమైందా? నోవహు తన ఓడలోకి పవిత్ర జంతువులను ఏడు జతలుగా, అపవిత్రమైన వాటిని రెండే జతలుగా ఎందుకు తీసుకున్నాడో బోధపడింది గదు. దహన బలుల్లో పవిత్రమైన వాటినే అర్పించాలి. నోవహు ఓడలో నుండి బయటికి వచ్చి రావటంతోటే చేసిన మొదటి పని ఇది. బలిపీఠం కట్టాడు. దానిపై దహన బలి అర్పించాడు. దహన బలి యేసుక్రీస్తు యొక్క అభివ్యక్తిని చూపుతుంది. దేవుని ఎదట అంగీకారయోగ్యమైన బలి యేసుక్రీస్తే అని ఆ దివ్య బలిని బట్టి దేవునికి స్తుతి అనే భావనను ఈ దహన బలులు వ్యక్తం చేస్తాయి. అదే వాటి ప్రయోజనం. ఆదాము చేసిన ఈ అర్థవంతమైన బలి సమర్పణకు దేవుడు ఎంతో సంతోషించాడు. అప్పుడు దేవుడు తన హృదయములో అనుకున్నాడు, ఇక మీదట నరులను బట్టి భూమిని మరల శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇంక సమస్త జీవులను సంహరించను. దేవుని హామీ ఎంతైనా నమ్మదగింది. దేవుని మాట అక్షరాల నిజం. యువతీ యువకులారా, మీ బాల్యం మొదలుకొని మీ తలంపులు ఊహలు మంచివి అంటారా? కానే కాదు. నేటి యువత ధోరణులు ఎలా విపరిణామం చెందుతున్నాయో చూస్తుంటే భయమేస్తుంది. మానవుని హృదయాలోచనలు ఊహలు ఎల్లప్పుడూ చెడ్డవే. అంతరంగ స్వభావం మారలేదు. అప్పుడెంతో ఇప్పుడు అంతే. ఎవరికి వారే దురాలోచనల్లో ప్రబుద్ధులు, పట్టభద్రులు.
మానవుడి హృదయం చెడు తలంపులకు, అపోహలకు మూలస్థానం, ఉత్పత్తి కేంద్రం. భూమి నిలిచి ఉన్నంత వరకు ఎదకాలం, కోతకాలం, శీతోష్ణాలు, వేసవి శీతకాలాలు, రాత్రింబగళ్లు ఉండక మానవు. అప్పుడే నోవహు చేసిన దహనబలి నుండి వచ్చిన ఇంపైన సువాసనకు Yohova ఆనందించాడు, దానిని ఆఘ్రాణించాడు. జలప్రళయం విశ్వవ్యాప్తమైనది గనుక భూగోళాన్ని అది అట్టిట్టు చేసింది. భూగోళం తన ఇరుసు మీద సరిగా కేంద్రమందు తిరగటం లేదు, కొంచెం పక్కకు ఒరిగి ఉంది. అప్పటి జలప్రళయ ప్రభావమేమో భూమి తన చుట్టూ తానే ప్రదక్షిణం చేస్తోంది గదా. అందుచేత ఈ ఋతుచక్రం, కాలభ్రమణం తిరుగుతోంది. అందుకే కవి అన్నాడు, సరదాగా భుజశక్తి మీర ఎప్పుడో క్ష్మానామకంబైన బొంగరమున్ త్రిప్పితివి దేవా. ఆ పరిభ్రమణ వేగం క్రమబద్ధం, లేకపోతే అది ఎటు ఒరుగుతుందో ఏమో. జలప్రళయానికి ముందు మానవునికి స్వభావసిద్ధమైన లక్షణాలు మూడు. దేవునికి తిరుగుబాటు, ఎదురు తిరిగాడు, తిరగబడ్డాడు. రెండు, ప్రత్యక్ష ప్రభావం, దేవుడు మనిషిని తిరస్కరించాడు. నోవహు సాక్ష్యం పరిశీలించండి. మూడు, పశ్చాత్తాపరాహిత్యం, మనిషి తప్పిపోయి కూడా దేవుని దగ్గరికి రాకుండా బింకంతో బిగదీసుకుంటున్నాడు. దేవుడు అనుగ్రహించిన ఆశ్రయ సదుపాయాన్ని కాదు పొమ్మంటున్నాడు. నూట ఇరవై సంవత్సరాలు నోవహు బోధించినా ఒక్కడూ పశ్చాత్తప్తుడు అవటం లేదు. మనిషి తిరగబడి దేవుని ప్రత్యక్షాన్ని కాలరాచి పశ్చాత్తప్తుడు కాకుండా చేజేతులా తనను తాను నరకపాత్రుణ్ణి చేసుకుంటున్నాడు. నోవహు ఓడలో నుండి బయటికి వచ్చేశాడు. అతనికి దేవుడు ఇప్పుడు ఓ ప్రత్యేక హోదా ఇచ్చాడు. తిరిగి మానవజాతికి తాను శిరస్సు అయ్యాడు. మొదట ఆదాముకు ఉన్న హోదా, అధికారము నోవహుకు ప్రాప్తించాయి. మనమంతా ఆదాముకు సన్నిహిత బంధువులం అనుకుంటే ఇప్పుడు నోవహు మనకు అంతకంటే సన్నిహిత పితరుడు అయ్యాడు. శ్రోతలు, ఇప్పుడు ఆదాము అనకండి, నోవహు మనకు ఈ రోజున మానవ జాతి పిత. సోదరీ సోదరులారా, నోవహు పేరు చరిత్రలో జలప్రళయ గాథలో నాయకుడుగా అలా నిలిచిపోయింది. అతడు నిర్మించిన ఓడ, ఓడలో రక్షించబడిన వారు ఎనిమిది మంది మాత్రమే. ఏదెను తోటలో ఆదాము ప్రారంభ వ్యక్తి. కాని అతనితో ప్రారంభమైన కార్యక్రమమంతా జలప్రళయంతో ముగింపునకు వచ్చింది. నోవహుతో మానవజాతులు ఆవిర్భవించాయి. నోవహు మరో యుగపురుషుడు, శకకర్త. ఈ వ్యక్తి నోవహు తన తరంలోని మనుషులందరిలో దేవునికి నచ్చిన వ్యక్తి.
దేవునితో నడిచిన వ్యక్తి. నూట ఇరవై సంవత్సరాలు ఓడ నిర్మాణంలో దేవుని కార్మికుడుగా పనిచేస్తూ అదే సమయంలో దేవుని సందేశకుడై, బోధకుడై ప్రబోధాలు చేసిన నిర్విరామ దైవసేవకుడు, గొప్ప వ్యక్తి. ఓడ నిర్మాణం ముగిసింది. తన కుటుంబంతో అందులోకి ప్రవేశించాడు. క్షేమము, భద్రత అతనికి ప్రాప్తించాయి. భయంకరమైన జలప్రళయం రానే వచ్చింది. అంతా సర్వనాశనం. కాని ఓడలో ఉన్న ఎనిమిది మందికి మాత్రం క్షేమం, నిశ్చింత. ఆదికాండంలో ప్రారంభాలున్నాయి. ఆదాముతో ఒక ఆరంభం, నోవహుతో రెండో ఆరంభం. మహాశ్రమల కాలంలో రోములో హతసాక్షుల కళేబరాలు సమాధి పెట్టెలలో భద్రం చేయబడినవి. వారి సమాధులపై చెక్కబడిన చిత్తరువులు ఏమిటనుకున్నారు? నోవహు జలప్రళయపు ఓడ. నోవహుకు లభించిన రక్షణ మనకు క్రీస్తునందు లభించిన రక్షణకు చారిత్రక సంకేతం. నరుల చెడుతనాన్ని దేవుడు చూచాడు. దేవుడు చూచే దేవుడు, మన అంతరింద్రియాలను పరీక్షించే దేవుడు. మత్తయి శుభవార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, హృదయశుద్ధి గలవారు దేవుని చూడగలరు, అట్టివారే ధన్యులు అని యేసు ప్రభువు కొండమీది ప్రసంగంలో పలికాడు. మానవులు దాచిపెట్టుకున్నదంతా దేవుడు తేటగా చూడగలడు. చీకటిలో కూడా అంతా దేవుని కన్నులకు కనపడుతుంది. ఆదాము నిషిద్ధ ఫలం తింటుంటే దేవుడు చూడలేదా? యాకోబు వారిని వీరిని మోసం చేసినప్పుడు దేవుడు చూడలేదా? ఆకాను చౌర్యాన్ని దేవుడు చూడలేదా? దావీదు చేసిన చీకటి తప్పును దేవుడు చూడలేదా? తనను అప్పగించబోయే ఇస్కరియోతు యూదా అంతరంగాన్ని ఆయన చూడలేదా? ఒట్టు పెట్టుకొని యేసును నేను ఎరగనే ఎరగను అని బొంకిన పేతురు మనస్సును ఆయన చూడలేదా? అందాక ఎందుకు? మనం దేవుని మాట వెనక ఆయన ఆజ్ఞలను ఉల్లంఘిస్తే ఆయన చూడడా? ఆయన అంతా చూస్తాడు, అందరినీ చూస్తాడు. ప్రజల పాపభూయిష్టమైన బతుకులను ఆయన చూచాడు. హృదయశుద్ధి లేని వారు దేవుణ్ణి చూడలేరు గనుక దేవుడు తమను చూడటం లేదు అనుకుంటారు బుద్ధిహీనులు. దేవుడు లేడని అనుకుంటారు బుద్ధి లేనివారు. దేవుణ్ణి ఆయన కట్టడలను మరచి ప్రజలు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటాడు గాని చూస్తూ ఊరుకోడు, చర్య తీసుకుంటాడు. అయితే జలప్రళయం వచ్చింది. ఈసారి జలప్రళయం కాదు, అగ్నిప్రళయం రాబోతోంది. నోవహు దేవుని దృష్టిలో కృపను పొందాడన్న మాటను మా శ్రోతలకు మరోసారి జ్ఞాపకం చేస్తాను.
దేవుడు మనిషి పాపాన్నే కాదు, మనిషిలో ఏదైనా మంచి ఉంటే అది కూడా దేవుడు చూస్తాడు. నూట మూడో కీర్తన పదో వచనంలో దావీదు కవిరాజు గానం చేస్తూ అన్నాడు, దేవుడు మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలమియ్యలేదు. చుట్టూరా పాపం పేరుకొని దట్టంగా ఆవరించి ఉన్న రోజుల్లో నోవహు దేవునితో నడిచాడంటే అది గొప్ప సంగతి. దేవుని మనిషి నోవహు. ఆ తరంలో దేవుని కృపను పుణికిపుచ్చుకున్న మనిషి నోవహు. దేవుని దీర్ఘశాంతం నూట ఇరవై సంవత్సరాలు ప్రవర్తిల్లింది. ప్రజలు తమ మార్గాలను మార్చుకుంటారని దేవుడు దీర్ఘశాంతం వహించాడు. విశ్వాసమును బట్టి హనోకు నిరీక్షణను సాధన చేశాడు. సోదరీ సోదరులారా, గమనించండి, గ్రహించండి. తిరస్కరించబడిన దేవుని ప్రేమ తీర్పుగా పరిణమిస్తుంది. నోవహు ఎలాంటి వ్యక్తి? అతడు దేవుణ్ణి విశ్వసించినవాడు నిజమే, కాని అతడు విధేయుడు కూడా. దేవుడు నిర్ణయించిన మార్గమే అందరికీ. నోవహు ఓడను మించినది యేసు రక్షణ ఓడ, శిలువ ఓడ. ప్రార్థన చేసుకుందాం. దేవా తండ్రి, ఈ రోజున మేము నేర్చుకున్న అమూల్య పాఠాలు మా ఆత్మకు బలవర్ధకమైన ఆహారం, మా సర్వశరీరానికి ఆరోగ్యవర్ధకమైన పరమౌషధం. మమ్ములను క్రీస్తునందు ఆశీర్వదించుమని, మా ప్రతి అవసరము తీర్చమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.